హాయ్ హలో అండి, this is Meghana Reddy wellness coach. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా వీట్ గ్రాస్ జ్యూస్ బెనిఫిట్స్ చెప్పబోతున్నానండి. అదేవిధంగా వీట్ గ్రాస్ని ఇంట్లో ఏ విధంగా గ్రో చేసుకోవాలి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తానన్నమాట. వీట్ గ్రాస్ జ్యూస్లో అండి అనేక రకాల పోషక విలువలు ఉంటాయన్నమాట. ఫస్ట్ అండి ఇంట్లో కూడా బయట కూడా దొరుకుతుందండి, కానీ ఇంట్లో పెంచుకుందైతే మనకి బాగుంటుంది అనమాట. ఈ విధంగా కుండీలో గోధుమలు పెడితే ఈ విధంగా వస్తుందండి. మనం 5 డేస్కి మ్యాక్సిమం 7 డేస్కి కట్ చేసేసుకొని జ్యూస్ లాగా చేసేసుకోవాలి అనమాట. బాగా లేట్ చేయకూడదు, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనకండి వీట్ గ్రాస్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది, అదేవిధంగా బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఉంటాయన్నమాట. చాలా మంచిదండి, కంటికి మంచిది, హెయిర్కి మంచిది. అదేవిధంగా ఆర్థరైటిస్తో బాధపడే వారికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా అండి చిన్నగా మనం మొత్తం కట్ చేసుకున్నాం కదా ఇంకా కుండీలో ఉన్నది. తర్వాత ఏంటంటే ఒక మంచి ఈ విధంగా అండి ఒక వాటర్లో వేసేసుకొని ఈ విధంగా ఒకసారి మంచిగా శుభ్రం చేసుకోవాలి అన్నమాట. ఒకసారి ఈ విధంగా అండి. ఆ తర్వాత ఏంటంటే వీటిని చిన్నగా కట్ చేసి, కట్ చేయకపోయినా పర్లేదు, బట్ చిన్నగా కట్ చేసి ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసేసుకొని జ్యూస్ అనేది చేసుకోవాలి అన్నమాట. ఇది పిల్లలకి కూడా ఇవ్వచ్చండి. మనకి కొలెస్ట్రాల్ పేషెంట్స్ అని ఉంటారు కదా, వారు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందులో కాస్త వాటర్ పోసి మనం ఇంకా జ్యూస్ చేసుకోవడమే అనమాట. ఈ విధంగా అండి మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ విధంగా జ్యూస్ చేసేసి ఇంకా చూసారా ఈ విధంగా అనమాట. ఇప్పుడు కూడా లైట్గా కాస్త వాటర్ పోసేసి ఇంకా కలిపి దీన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఆ ఫిల్టర్ చేసుకున్నప్పుడు ఆ రసం మాత్రమే వస్తుందన్నమాట, అది మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా అండి ఫిల్టర్ తప్పకుండా చేసుకోవాలి ఈ విధంగా అండి. అదేవిధంగా అండి ఇమ్యూనిటీ లెవెల్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది, ఎందుకంటే విటమిన్ సి ఉంది కాబట్టి. సో అదేవిధంగా అండి కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గిస్తుందండి. హెచ్డిఎల్, ఎల్డిఎల్ అని అంటారండి. ఎల్డిఎల్ అంటే చెడ్డ కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ అనమాట. సో హెచ్డిఎల్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా అంతేనండి, ఫిల్టర్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. న్యాచురల్ హనీ కూడా కావాలి అనుకుంటే వేసుకోండి, బట్ అవసరం లేదండి. మ్యాక్సిమం 7 డేస్ 5 డేస్లో కట్ చేసినప్పుడు ఏంటంటే స్వీట్గానే ఉంటుంది, మనం తాగొచ్చు, అంత ఇబ్బందిగా ఏమీ ఉండదన్నమాట. ఆర్థరైటిస్ వాళ్ళైతే తప్పకుండా తీసుకోండి. బీపీ షుగర్ పేషెంట్స్ కూడా గోధుమ గడ్డి జ్యూస్ తీసుకోవచ్చు అండి. వెయిట్ లాస్ ప్రక్రియలో ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. లివర్ డీటాక్సిఫికేషన్కి కూడా అండి చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట మనకి. సో లివర్ సమస్యతో బాధపడే వారు కూడా తీసుకోవచ్చు అండి. మార్నింగ్ ఎంటీ స్టమక్న తీసుకొని ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ ఆగి టిఫిన్ చేస్తే మంచి పోషక విలువలు ఉంటాయి. ఈవినింగ్ టైంలో కూడా తీసుకోవచ్చు, బట్ ఎంటీ స్టమక్ అనేది మంచి రిజల్ట్ ఉంటుందండి. నాకు అలవాటు కాబట్టి ఈ సైజ్ గ్లాస్ అనేది నేను తీసుకుంటాను. ఫస్ట్ టైం తీసుకునేవారు కాస్త తక్కువ మోతాదులో మీరు తీసుకోండి. ఫస్ట్ మీ బాడీకి అనేది హెల్దీ డ్రింక్ అలవాటు అవ్వాలి. ఈ విధంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.